పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
నువ్వు సబ్మిట్ చేస్తానన్న ప్రూఫ్ ఎక్కడ? Where is the proof?
Proof నేనే your honour, ప్రత్యక్ష సాక్షిని.
నువ్వు చూసావా ఆ నలుగురు రాజేష్ని మందు తాపించడం నువ్వు చూసావా?
నలుగురు కాదు your honour, రాజేష్కి మందు తాపిచ్చింది ఐదుగురు. ఆ ఐదో వాడు ఎవడో కాదు, నేనే. మేము ఐదుగురం కలిసేవాడిని కిడ్నాప్ చేశాం.
రే రే
మేము ఐదుగురం కలిసేవాడిని రాక్షసంగా హింసించి మందు తాపించినాం.
రే నా కొడక, రే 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 రే
మేడం, వీడు అబద్ధం చెప్తున్నాడు మేడం. స్టఫ్ లేకున్నట్లు మందు తాపించినాం మేడం. కూల్ వాటర్ లేకున్నట్టు మందు తాపించినాం మేడం. 1-2 బ్రాండ్లు కాదు your honour, 40 బ్రాండ్లు తాపించి వాడికి నరకం అంటే ఏంటో చూపించాం. చంపేయమని బతిమలాడాడు మేడం. వాడు అలా అడుగుతుంటే మా అందరికీ చాలా ఆనందంగా ఉండేది మేడం. తాగబోతులం కదా మేడం.
రే సైకో నా కొడక,
వాడు చెప్పేది అబద్ధం మేడం.
ఆర్డర్ ఆర్డర్. వాళ్ళలో నువ్వు ఒకడు అయినప్పుడు ఎందుకు కేసు పెట్టావు?
మందు అడిగాను మేడం, ఇవ్వలేదు. కనీసం 90 కూడా ఇవ్వలేదు మేడం. బ్లాక్మెయిల్ చేద్దామని ఫిక్స్ అయ్యా. సీడీ ఉందని అబద్ధం చెప్పా, నమ్మలేదు మేడం. కేసు పెట్టా, భయపడి పారిపోయారు. నిన్న నేను కోర్టులో సబ్మిట్ చేసింది ఎంటీ సీడీ అని అర్థమైపోయింది మేడం. అయినా నా దగ్గర ఇంకో ప్రూఫ్ ఉందని అబద్ధం చెప్పా. నిన్న రాత్రి ఫుల్ తాపించి నన్ను చంపేద్దామని ట్రై చేశారు మేడం. వామిటింగ్ వచ్చేలా తాపించారు మేడం. చచ్చిపోయానని అనుకొని నన్ను వదిలేసి వెళ్ళిపోయారు మేడం. ఫుల్గా మందు తాగి వామిటింగ్ చేసుకున్నాక అర్థమైంది మేడం, వాడు ఎంత నరకయాతన అనుభవించాడు అని. పశ్చాత్తాపం మొదలైపోయింది మేడం. చావాల్సిన నేను ఎందుకు బతుకున్నానా అనిపించింది. ఇన్ని కోట్ల మంది తాగుబోతులు, దేవాలయం లాంటి వైన్ షాప్, తాగుబోతులు లాంటి మీరు,
రే
సారీ మీరు కాదు, మీ అందరికీ నిజం చెప్పడానికి బతికి ఉన్నానా అనిపించింది. ఇప్పుడు కూడా ఈ తాగుబోతు నా కొడుకులు ఫుల్ బాటిల్ ఆఫర్ చేశారు మేడం కోర్టు మెట్ల మీద. ఇంకా నాకు మందొద్దు మేడం, నిజం కావాలి మేడం. మేమందరం కలిసి రాజేష్ గాడికి చాలా అన్యాయం చేశాం మేడం, మమ్మల్ని వదలొద్దు మేడం. యాక్చువల్గా మేము ఆ రోజు ఎత్తుకోపోవాల్సింది రాజేష్ని కాదు మేడం, మీ నాన్న చూడి రమేష్ని.
రే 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 రే.
నమ్మబుద్ధి కావట్లేదా అండి? మీ నాన్న మేడం, బొలెరో డ్రైవర్.
రోజు సాయంత్రం తిరుమల వైన్ షాప్ దగ్గరికి వస్తాడు. అసలు మేము వలేసిందే మీ నాన్నకు మేడం. ఫిక్స్ అయిపోయాం, రెక్కి మొత్తం అయిపోయింది. కరెక్ట్గా ఎత్తుకెళ్లాల్సిన టైంలో మీ నాన్న రాలేదండి. ఆ రాజేష్ గాడు వచ్చాడు. నేను వద్దన్నానండి, కానీ ఈ కాసిం గాడే ఒప్పుకోలేదు. ఈ రాజేష్ గాడిని ఎత్తుకెళ్ళిపోదాం, ఏ ఈడైతే తగలేడైంది, రమేష్ సంగతి తర్వాత చూద్దామన్నాడండి.
మేడం మేడం వాడి మాట నమ్మకండి మేడం, వాడు అబద్ధం చెప్తున్నాడు మేడం.
మేడం మళ్ళీ థర్స్డేనో ఫ్రైడేనో అనుకుంటా మేడం, మళ్ళీ వచ్చామండి మీ నాన్న కోసం. కానీ మీ నాన్న లేరంటండి, గుంటూరుకి పోయినాడంట. మేబీ బాడీ కోసం అనుకుంటా మేడం. ఆయన బొలెరో డ్రైవరే కదండి, కూలీల్ని తోలుతూ ఉంటాడు.
ఇంతలా తాగుతుంటే మీకు భయం అనిపించలేదా?
దేనికి మేడం భయం? ఏం చేస్తారు మీరు? మహా అయితే డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు లోపలేస్తారు, లేదా బ్రాండ్లు చేంజ్ చేస్తారు. ఈ రాష్ట్రం కాకపోతే పక్క రాష్ట్రం మేడం. 100 బ్రాండ్లు ఉన్నాయి, 100 వైన్ షాపులు ఉన్నాయి మేడం. ఒక వైన్ షాప్ కనబడగానే ఫుల్గా తాగి సిగరెట్ కూడా అలవాటు లేనోడికి మందు తాపించడం వెంటనే నేర్పించగలుగుతున్నాం. మీరు వెంటనే మాకు శిక్ష వేయగలుగుతున్నారా? ఇంతెందుకు మేడం, మేమే తప్పు చేశామని ఒప్పేసుకుంటున్నాం. రేపో ఎల్లుండో ఈ 2 రోజుల్లో మాకు ఉరి వేయగలుగుతారా? ఇండియాలో ఇలా ఎప్పుడు జరగలేదు, 2 రోజుల్లో ఊరి ఎలా వేయగలుగుతారా అని మీరే చెప్తారు మేడం. ఆల్రెడీ కంట్రీలో సిగరెట్ అలవాటు లేనోడు కూడా మందు అలవాటు చేసిన వాళ్ళు ఫ్రెండ్స్ రూపంలో చాలామంది ఉన్నారు మేడం. ఇలా వాళ్ళని ఏమైనా చేయగలుగుతున్నారా? లేదే. ఇలా ఎంతమంది రమేష్లు, ఎంతమంది రాజేష్లు మేడం. అందుకే మేడం ఈ దేశం అంటే అంత ఇష్టం నాకు. ఈ కంట్రీలో ఉండే ఫ్రీడమ్ ఏ కంట్రీలో ఉందో చెప్పండి. మేరా భారత్ మహాన్, I'm proud to be an Indian. Madam వీళ్ళందరి ముందు మేము తప్పు చేశామని నిజం చెప్పే దమ్ము నాకుంటే తెల్లారి సరికల్లా మమ్మల్ని ఉరి తీసే దమ్ము మీకుందా?
రే నా కొడక, రే రే ఏం వాగుతున్నావురా రే?
Order order. భారత రాజ్యాంగం పట్ల కానీ, దేశం పట్ల కానీ, మందు అలవాటు లేని వారి పట్ల కానీ ఏమాత్రం గౌరవం లేని ఈ ఐదుగురికి క్షణం కూడా బ్రతికే అర్హత లేదు. 24 గంటలు మించకుండా వీళ్ళని ఉరి తీయవలసిందిగా ఆదేశిస్తున్నాను.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం.